Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, గుంతకల్లు టీడీపీ ఎమ్మెల్యే తమ్ముడిని ఇప్పుడు ఒక కేసులో అరెస్ట్ చేశారట. అంటే కాంగ్రెస్ లీడర్ని చంపారన్న కేసుకు సంబంధించి అసలు ఈ దీని పట్ల టీడీపీ వాళ్ళలోనే అసంతృప్తి వ్యక్తం అవుతున్నట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఎక్కువగా టీడీపీ వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, టీడీపీ వాళ్ళపైన విమర్శలు చేస్తున్నారన్న వేలో కూడా తెలుస్తుంది. అసలు ఏం జరిగింది ఈ కేసులో, ఎందుకు అరెస్ట్ చేశారు, మరి దీనికి సంబంధించి ఎటువంటి వివరాలు ఉన్నాయి సార్?
యా, ఒక ఆశ్చర్యకరమైన పరిణామం చోటు చేసుకుంది. అంటే ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో వైసీపీ వాళ్ళ మీద డే వన్ నుంచి కూడా అటాక్స్ చేయడం, అటాక్స్ అంటే పోలీసులు కేసులు పెట్టించడం, అధికారుల మీద పోలీసు కేసు పెట్టడం, ఇవన్నీ చేస్తున్నాయి. దీని మీద నేను చాలాసార్లు విశ్లేషించాను. ఎందుకంటే ఏ పొలిటికల్ పార్టీ అయినా అధికారంలోకి వచ్చినప్పుడు ప్రతిపక్ష పార్టీలను వేధించడం అనేది వెరీ వెరీ కామన్ థింగ్. దాన్ని ఇంకొక లెవెల్కి చంద్రబాబు ప్రభుత్వం తీసుకుంది. జగన్ చేసిన దానికంటే చంద్రబాబు ప్రభుత్వం ఇంకొక లెవెల్, జగన్ వస్తే మళ్ళీ దాన్ని ఇంకొక లెవెల్, ఇలా పెంచుకుంటూ వెళ్తారు. ఇలాగా అలాగా చేస్తున్నారు. సో ఈ క్రమంలో ఏం జరుగుతుందంటే కొన్ని పరిణామాలు ఎలా జరుగుతున్నాయంటే తెలుగుదేశం వాళ్ళు కూడా బాధితులుగా చాలా వాటిలో ఉన్నారు. రీసెంట్గా నిన్న కూడా మనం చెప్పుకున్నాం, ఒక ఆమె ఆత్మహత్య చేసుకునే తెలుగుదేశం కార్యకర్త. అంతకుముందు జీవి రెడ్డి ఫైబర్ నెట్ని తీసేయడం కానీ, అట్లాగే మనకి వీరయ్య చౌదరి హత్య కేసులు తెలుగుదేశం వాళ్ళని లాకప్ డెత్లు చేశారన్న ఒక వార్త వస్తుంది.
ఫైబర్.
ఇందాక నేను దాని మీద వీడియో చేశాను. సో ఇలాగా తెలుగుదేశం వాళ్ళ మీదే తెలుగుదేశం వాళ్ళు దాడులు చేసుకోవడం, తెలుగుదేశం వాళ్ళని ఇబ్బందులు పెట్టే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చేయడం, అట్లాగే తెలుగుదేశం ఎమ్మెల్యేలు కావచ్చు, నాయకులు కావచ్చు, తెలుగుదేశం కేడర్ దగ్గర, తెలుగుదేశానికి సంబంధించిన వ్యాపారస్తుల దగ్గర, నాయకుల దగ్గర కూడా కమిషన్లు తీసుకోవడం అనేది ఎక్కడ పోయినా వినిపిస్తున్నాయి అన్నమాట. ప్రతి చోట నువ్వు ఏ ఊరికన్నా పో, వాళ్ళు మనకు ఫస్ట్ చెప్పేది ఏంటంటే, సార్ మా ఎమ్మెల్యే తెలుగుదేశమే సార్, మా దగ్గర డబ్బులు తీసుకుంటున్నాడు, మమ్మల్ని బెదిరిస్తున్నాడు. ఇదే కథనాలు ఎక్కడ చూసినా ఉన్నాయి. దీనికి మళ్ళీ కారణం ఏంటంటే అదేదో కథ ఉంది కదా, ఏడు చేపలు చేప చేప ఎండుకి ఎండలేవు అంటే కథ వస్తుంది కదా. అలాగా వీళ్ళు ఎమ్మెల్యేల స్టోరీలు ఏంటంటే, అరే బాబు మేము పార్టీ ఫండ్ 30 కోట్ల పైన ఇచ్చాము, మళ్ళీ ఒక 100 కోట్లు ఖర్చు పెట్టుకున్నాం, ఎలక్షన్లు ముందు వస్తాయో రావో తెలియదు, ముందు వస్తే ఎన్నికలు ఏమన్నా వస్తాయో ఏమో భయంగా ఉంది, ఏదేమైనా ఒక 2-3 ఏళ్లలో మేము ఒక 200-250 కోట్లు వెనకేసుకోవాలి, మరి ఏం చేయమంటారు, వనరుల్ని తినేయాలి, జనాల్ని బాధేయాలి, అన్నీ చేస్తే కదా మాకు వచ్చేది అని వాళ్ళు చెప్తున్నారు. సో అంటే ఈ మొత్తం పొలిటికల్ సిస్టమ్ మోడల్ అంటాం కదా, ఆ మోడల్లో ఉండే ప్రాబ్లం ఇది. ఎలక్షన్ మోడల్లో ఉండే ప్రాబ్లం. వాళ్ళు 100 కోట్లు ఖర్చు పెడితే కానీ ఎమ్మెల్యేగా గెలిచే పరిస్థితి లేదు. ఎమ్మెల్యే సీటు కావాలంటే మళ్ళీ 20 నుంచి 30 కోట్లు పార్టీ ఫండ్ ఇంకోటి ఇంకోటి ఇవ్వాలి. సో వీటి అన్నిటి నుంచి మళ్ళీ ఎక్కడి నుంచి బాధాలి, జనాల దగ్గర లేకపోతే పబ్లిక్ ప్రాపర్టీస్ని తినేయడం, అవినీతి వ్యవహారాలు, దీన్ని కూడా పై స్థాయిలో చూస్తున్నట్టు వెళ్ళాలి. లేకపోతే వాళ్ళ మాట కూడా వినరు వీళ్ళు. చెప్పినట్టు వాళ్ళు నటిస్తారు, వీళ్ళు విన్నట్టు నటిస్తారు, కానీ ఏం వినరు. నేను చాలా కేసులు పర్సనల్గా కూడా చూశాను. ఈ క్రమంలో ఇప్పుడు ఒక కొత్త మన వీరయ్య చౌదరిని ఎలాగైతే చంపారో, అతనేమో తెలుగుదేశం వాడు, తెలుగుదేశం వాళ్ళని చంపారు. ఆ కేసు 22 రోజులు అయినా కూడా ఇప్పటివరకు కోర్టుకు పెట్టడం కానీ ఏం జరగలే. ఇట్లాంటి సంఘటన ఇప్పుడు అనంతపూర్ జిల్లా గుంతకల్లు, ఉమ్మడి అనంతపూర్ జిల్లా గుంతకల్లు దగ్గర ఆలూరు పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. ఇదేంటంటే కాంగ్రెస్ పార్టీ లీడరు ప్లస్ దళిత లీడరు కూడా, ఎంఆర్పిఎస్సి రాయలసీమ జిల్లాల అధ్యక్షుడు, ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నాయకుడు, ఆయన పేరు చిప్పగిరి లక్ష్మీనారాయణ. ఆయన్ను చంపేశారు. ఒక టిప్పర్ వచ్చి ఏప్రిల్ 27వ తేదీని చంపేశారు. ఈ 13వ తేదీ అంటే నిన్న ఒక మలుపు తీసుకుంది. ఆ మలుపు ఏంటంటే గుమ్మనూరు జయరామ్ అని అక్కడ తెలుగుదేశం ఎమ్మెల్యే, వాళ్ళ తమ్ముడు గుమ్మనూరు నారాయణను అరెస్ట్ చేశారు. ఆలూరు పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టారు. ఆయన కోర్టుకి, గుంతకల్ కోర్టుకు తీసుకెళ్లారు. కోర్టు రిమాండ్ కూడా విధించింది. కర్నూలు జైలుకి తరలించారు. ఆ కేసులో ఇంకొక 11 మంది కోసం పోలీసులు గాలిస్తున్నట్టుగా తెలిసింది. అసలు ఏంటి, ఒక ఎమ్మెల్యే తమ్ముణ్ణి, పైగా ఆయన తమ్ముడే కాదు, ఆయన ఆలూరు మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ కూడా, ఆయన కూడా తెలుగుదేశం రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నాడు. సో ఒక తెలుగుదేశం రాజకీయ నాయకుడు, తెలుగుదేశం ఎమ్మెల్యే తమ్ముడు, అక్కడ కాంట్రాక్టరు, ఈ స్థాయిలో ఉన్న వ్యక్తిని తెలుగుదేశం ప్రభుత్వమే అరెస్ట్ చేయడం అనేది ఆశ్చర్యకరం. మామూలుగా అయితే వాళ్ళ పార్టీ ఉన్నప్పుడు వాళ్ళని వాళ్ళు కాపాడుకుంటారు, కానీ ఎందుకు అరెస్ట్ చేశారనేది ఒక అంశం. అసలు ఏం జరిగింది, ఎందుకు చంపించారు, ఎలా చంపించారు అనేది మనం ముందు మాట్లాడుకుంటే, ఈ చిప్పగిరి లక్ష్మీనారాయణ దళిత నాయకుడు, ఈయన కొంత కాంట్రాక్టులు అవన్నీ చేస్తున్నాడు. ఈ గుమ్మనూరు నారాయణ కూడా కాంట్రాక్టులు చేస్తున్నాడు. ఈ క్రమంలో రైల్వే కాంట్రాక్టులకు సంబంధించి టెండర్ల విషయంలో వీళ్ళ మధ్య గొడవలు వచ్చాయి. అట్లాగే కమిషన్లు, మామూలుగా రాయలసీమలో ఎట్లా ఉంటుందంటే గుడ్ will అంటారు. అంటే నేను నువ్వు కాంట్రాక్టరు, మనం ఏదో నేను వేయకుండా నువ్వే వేసి నువ్వే కాంట్రాక్ట్ పొందాలంటే నువ్వు నాకు గుడ్ will ఇవ్వాలి. సో ఈ గుడ్ will పేరుతోనే అనంతపూర్లో ఒక గుడ్ will colony కూడా ఉందని ఎప్పుడో లాంగ్ బ్యాక్కే పాలగుమ్మి సాయినాథ్ పుస్తకంలో రాశాడు. గుడ్ డ్రాట్ అట్లాంటిది ఏదో బుక్ ఉంటుంది. ఆ పుస్తకంలో రాయలసీమలో మనం కరువు అంటాము, కానీ ఈ కమిషన్లతో కాలనీనే ఉంది, దాని పేరే గుడ్ will colony అని పేరు పెట్టారు అని అన్నాడు ఆయన అప్పుడే. అంటే ఈ గుడ్ will కింద డబ్బులు కమిషన్లు తీసుకోవడం అనేది ఎవరు కాంట్రాక్ట్ అయినా వీళ్ళకి ఇచ్చేయాలి. అక్కడ ఎవరు డామినెంట్గా ఉంటే ఆ లీడర్లకి ఆ కాంట్రాక్టర్ కమిషన్ రూపంలో వాళ్ళు ఏదో విధిస్తారు, ఇంత పర్సెంట్, 5-10% ఇవ్వమని, ఆ పర్సెంట్ ఆ కాంట్రాక్ట్ ఎంత వస్తే అంత ఇచ్చేయాలి, లేదంటే వాళ్ళు నిన్ను నానా బాధలు పెడతారు.
సో అందుకని అట్లాంటి కమిషన్ల మధ్య వీళ్ళిద్దరి మధ్య గొడవలు వచ్చిందని చెప్తున్నారు. చిప్పగిరి లక్ష్మీనారాయణ గుమ్మనూరు జయరాముని బెదిరించాడని, నువ్వు నా జోలికి వస్తే నేను నీ మీద SC ST case పెడతాను, నేను దళిత నాయకుడిని అని ఆయన బెదిరించాడని, ఆ బెదిరింపులకి తను కోపంతో ఉడికిపోయాడని, ఈ లోపల అతనికి ఇంకొంతమందికి కూడా, ఎవరికి ఈ చిప్పగిరి లక్ష్మీనారాయణకి ఇంకొంతమందికి కూడా ఈ గొడవలు ఉన్నాయి, కాంట్రాక్ట్ విషయాల్లో గొడవలు ఉన్నాయి. సో వాళ్ళని ఇతను ఆర్గనైజ్ చేశాడు. అరే బాబు మీరు కానీ అతను చంపుతానంటే నేను మీకు అన్ని ఫైనాన్స్ అన్నీ చేస్తాను, తర్వాత కేసులు ఇవన్నీ నేను చూసుకుంటానని ఈయన చేశాడని చెప్తున్నారు. అందులో గౌసియా, పెద్దన్న, రాజేష్ వీళ్ళ ముగ్గురు పేర్లు బయటకు వచ్చాయి. వీళ్ళ ముగ్గురికి ఈయన డబ్బులు ఇచ్చి టిప్పర్ కొనిచ్చాడు. ఒక 2 లక్షలు డబ్బులు ఇచ్చి 2 లక్షలకి టిప్పర్ కొనిచ్చి ఒక ప్లాన్ చేసుకున్నారు. ఈయన ఎక్కడో కాంట్రాక్ట్ పని మీద వెళ్ళి ఆలూరు గుంతకల్లు రోడ్లో వస్తుంటే, ఈయన వెహికల్లో వస్తుంటే టిప్పర్ వెళ్ళి ఆయన్ని కొట్టేసింది. కొట్టేసరికి ఆ వెహికల్ నుంచి కింద పడిపోయాడు. కింద పడిపోయినాక వీళ్ళు ఇదంతా కూడా సినిమాలో చూసినట్టే ఉంది మనకి. సినిమాలో ఇట్లాంటి సీన్లు చాలా చూపిస్తుంటారు కదా, వెహికల్ రెడీగా ఉంటుంది, ఆ లారీనో ఏదో ఆ వెహికల్ వస్తుంటుంది, వీళ్ళు కొడతారు, కొట్టగానే వాళ్ళ మళ్ళీ వీళ్ళు బాంబులు వేయడము, కత్తులతో నరికేయడము చేస్తున్నారు. ఇది కూడా సిమిలర్గా సినిమాటిక్ ఫ్యాషన్లోనే టిప్పర్ వెళ్ళి ఢీకొనింది, ఆయన పడిపోయాడు. వీళ్ళు టిప్పర్లో ఉన్న వాళ్ళందరూ వెళ్ళి కత్తులతో ఆయన్ని నరికి చంపేశారు. చంపేసి పారిపోయారు. ఇప్పుడు వాళ్ళకి ఫైనాన్స్ చేయడం కానీ, ఆ టిప్పర్కి డబ్బులు ఇవ్వడం కానీ, దీనంతా ప్లాన్ చేయడం కానీ గుమ్మనూరు జయరామే చేశాడని మొత్తం సీసీటీవీ ఫుటేజీలు, ఫోన్ కాంటాక్ట్లు మొత్తం ఎస్టాబ్లిష్ చేసినాకనే అరెస్ట్ చేశారు. ఎందుకంటే ఈయన దళిత లీడరు, దళితుల్లో పెద్ద ఎత్తున నిరసన వస్తుంది, ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ లీడరు. సో అందువల్ల విధి లేని పరిస్థితుల్లోనే గుమ్మనూరు జయరాం తమ్ముడు గుమ్మనూరు నారాయణని అరెస్ట్ చేయాలన్న పరిస్థితి ఏర్పడింది అనేది చెబుతున్నారు. ముందు అరెస్ట్ చేసేస్తే తర్వాత కోర్టులు బెయిల్ వ్యవహారాలు అది మన చేతిలో పని కదా, ఎందుకంటే పబ్లిక్ ప్రాసిక్యూటర్ వేలోడు కాబట్టి పబ్లిక్ ప్రాసిక్యూటర్ పెద్దగా అబ్జెక్ట్ చేయకపోతే బెయిల్ ఇచ్చేస్తారు. ఆ మధ్య కూడా కిరణ్ అనే ఒక అబ్బాయిని సోషల్ మీడియాలో భారతిరెడ్డి మీద పెడితే అరెస్ట్ చేసి బిల్డప్లు ఇచ్చారు, మా వాళ్ళని కూడా చూడకుండా మేము అరెస్ట్ చేసాం. మళ్ళీ ఏమైంది, త్వరగానే అబ్బాయికి బెయిల్ వచ్చేసింది. ఎందుకంటే పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాళ్ళే కాబట్టి కోర్టులో పెద్దగా అబ్జెక్ట్ చేయకపోతే వచ్చేస్తుంది. అదే వైసీపీ వాళ్ళు అంటే అడ్డుకుంటారు. మనం పోసాని కృష్ణమురళి కానీ మిగతా వాళ్ళని చూసాము, దాదాపు 100 మందికి పైన కేసులు పెట్టారని చెప్తున్నారు, 60-70 మందిని అరెస్ట్ చేశారని జగన్ ఆరోపిస్తున్నాడు. వైసీపీ వాళ్ళు అయితేమో వీళ్ళు గట్టిగా ఆర్గ్యూ చేస్తారు, బెయిల్ రావు. మన వాళ్ళు కాబట్టి కోర్టులో కూడా మేనేజ్ చేసుకోవచ్చు, పోలీసులు కేసు పెట్టేటప్పుడు కూడా స్ట్రాంగ్గా పెట్టకుండా చూసుకోవచ్చు. కానీ అరెస్ట్ చేసినట్టు ఉంటే మనకు మైలేజ్ వస్తుంది కదా, అంటే అధికార పార్టీ వాళ్ళైనా తప్పు చేస్తే ఎవరైనా మాకు ఒకటే అన్న సిగ్నల్స్ని జనంలోకి పంపించవచ్చు అన్న యాంగిల్ నుంచి తెలుగుదేశం ప్రభుత్వం ఇతను అరెస్ట్ చేసినట్టుగా మనకు కనిపిస్తుంది. అయితే దీనివల్ల